ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతనికి పెద్దగా భూమి లేకపోయినా తన కష్టంతో భూమిని పండించేవాడు. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించకముందే లేచి పొలాలకు వెళ్లి చెమటోడ్చి పనిచేసేవాడు. ఒక సంవత్సరం గ్రామంలో వర్షం రాలేదు. భూమి ఎండిపోయింది. పంటలు ఎండిపోవడం మొదలయ్యాయి. కాని రామయ్య ఆశను వదలలేదు. భూమి మన తల్లిలాంటిది, మనం వదలకూడదు అని చెప్పి తాను కుంటలో ఉన్న నీటిని జాగ్రత్తగా వాడుతూ పొలాన్ని కాపాడాడు. కొన్ని వారాల తరువాత దేవుడు కరుణించి వర్షం కురిపించాడు. రామయ్య పొలంలో పంటలు మళ్లీ పచ్చగా మారాయి. ఆ సంవత్సరం అతని పొలం గ్రామంలోనే ఉత్తమ పంట ఇచ్చింది. గ్రామస్తులు రామయ్య దగ్గరికి వచ్చి, నీ ధైర్యం వల్ల మాకు కూడా నమ్మకం వచ్చింది అన్నారు. రామయ్య నవ్వుతూ చెప్పాడు, రైతు కష్టపడితే భూమి ఎప్పుడూ నిరాశపరచదు. ఆ రోజు నుండి రామయ్య పేరు గ్రామంలో ధైర్యానికి ప్రతీకగా మారింది. ముగింపు. ఇది రెండు నిమిషాల లోపల చదవగలిగే ఒక స్ఫూర్తిదాయక రైతు కథ. మీకు కావాలంటే దీన్ని పిల్లల కోసం ప్రేరణాత్మక ప్రసంగం కోసం కూడా మార్చిరాయగలను. మార్చమంటారా?